నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడింది. కేంద్రంలో ఎన్డీఏ, ఏపీలో ఎన్డీఏ. ఏ రాష్ట్రంలో అయినా అభివృద్ధి పరుగులు పెట్టాలి అంటే అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ ఉండాలి అని చెప్పి మన ప్రధాని Narendra modi పదే పదే చెప్తుంటారు కదా.
साथियों, हमारी डबल इंजन की सरकार, भाजपा की डबल इंजन सरकार, डबल इंजन सरकार बनेगी। डबल इंजन का सरकार का मतलब होता है डबल स्पीड, डबल बेनिफिट।
అలాగే ఏర్పడింది ఇప్పుడు ఏపీలో. మరి ఆంధ్రప్రదేశ్ డబుల్ ఇంజన్ సర్కార్ ముందున్న ప్రధాన సమస్యలేంటి? ఇది కొంచెం డీటెయిల్డ్ వీడియో. ముఖ్యంగా పొలిటికల్ పార్టీలకు, అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన ప్రజాప్రతినిధులకు, ప్రతిపక్షంలో ఉండే వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులకు, వీళ్ళందరికీ ఓనర్లైన 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏపీ ప్రధాన సమస్యలేంటి, విభజన టైంలో ఇచ్చిన హామీలేంటి అని గుర్తు చేయడమే ఈ వీడియో లక్ష్యం. మీరు కొన్ని నిమిషాల పాటు టైం కేటాయించగలను అంటేనే ఈ వీడియో చూడండి. నేను ఓటేసేసాను, మిగిలిందంతా ప్రభుత్వాలు పార్టీలు చూసుకుంటాయి అంటే మాత్రం మనం వేసిన ఓటు ఫెయిల్ అవుతుంది, ఫీల్ అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు సర్వెంట్లు, అసలైన ఓనర్లు ప్రజలు అనేది అల్టిమేట్ సత్యం ఇక్కడ. కాబట్టి ఆంధ్రప్రదేశ్ సమస్యలేంటో ఓనర్లైన మీకు మనకే తెలియాలి. మనం ఎంత అవేర్నెస్తో ఉంటే సర్వెంట్స్ అయిన ప్రజాప్రతినిధులతో మనం అంత బాగా వర్క్ చేయించుకోవచ్చు. బెత్తం పట్టుకొని పని చేయించుకోక్కర్లేదు. గట్టిగా క్వశ్చన్ చేయడము అనేది అవేర్నెస్తో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర సమస్యలు తెలుసుకోవాలి అనే వాళ్ళ కోసమే ఈ వీడియో. వీడియో ఎక్కువ మంది చూసేలాగా ముందుగా లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ఎక్కువగా దృష్టి పెడుతున్న అంశం రాజధాని. అందుకే ప్రమాణ స్వీకారానికంటే ముందే ఏపీ రాజధాని అమరావతి అని చెప్పి సీఎం Chandrababu Naidu ప్రకటించారు. విశాఖను కూడా ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతాము అని చెప్పి చెప్పారు.
మూడు రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన నగరంగా తయారు చేసుకుందాం.
అమరావతి భూముల్లోకి 200 ప్రొక్లైనర్లను దించి పిచ్చి మొక్కలను క్లీన్ చేయించే పనులు కూడా వెంటనే మొదలు పెట్టేశారు. అంటే అమరావతిని Chandrababu Naidu ప్రభుత్వం టాప్ ప్రయారిటీగా పెట్టుకుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్రజల మ్యాండేట్ కూడా ఎన్డీఏ కూటమికే ఉంది కాబట్టి ప్రజల ప్రయారిటీ కూడా ఇదే అని చెప్పి అనుకోవాలి. అందుకే విశాఖను ప్రధాన రాజధానిగా వైఎస్ఆర్సీపీ ప్రకటిస్తే అదే విశాఖ జిల్లాలో పాడేరు, అరకు తప్ప మిగిలిన మొత్తం ఉత్తరాంధ్రంతా కూడా వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. అలాగని అమరావతి నిర్మాణం అంత ఈజీనా? అస్సలు కాదు. 2015లో రాజధాని నిర్మాణం కోసం కేంద్రం ఏర్పాటు చేసిన కమిటీ రాజధాని కోసం ఏపీకి 27,000 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది అని చెప్పి అంచనా వేసింది. అయితే అప్పుడున్న ఇదే Chandrababu Naidu ప్రభుత్వము 27,000 కోట్లు మాకు ఏ మూలకు సరిపోవు, 43,000 కోట్లు కావాలి, ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే 42,935 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పి కేంద్రానికి నివేదిక ఇచ్చింది. ఇప్పుడు ఆ 43,000 కోట్లు కూడా సరిపోవు. నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోయిన నేపథ్యంలో అమరావతిని గతంలో ఎలా ప్లాన్ చేశారో అలాగే కట్టాలి అంటే 2.5 లక్షల కోట్ల నుంచి 3 లక్షల కోట్ల దాకా ఖర్చు అవ్వచ్చు అని చెప్పి ఒక అంచనా. 2015 అక్టోబర్ 22న రాజధాని అమరావతి శంకుస్థాపనకు వచ్చిన ప్రధాని Narendra modi తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు తెచ్చిచ్చి ఏపీ ప్రజల ఆశల మీద నీళ్లు జల్లారు.
దేశ రాజధాని ఢిల్లీ నుంచి పార్లమెంటు ప్రాంగణంలో మట్టిని సేకరించి పవిత్ర యమునా నది నీరుని తీసుకొచ్చి అమరావతి యొక్క రాజధాని నిర్మాణంలో నేను సైతం మట్టిని సమర్పిస్తున్నానని ప్రధానమంత్రి గారు చెప్పారు.
ఆ తర్వాత రాజధాని నిర్మాణం కోసము కేంద్ర ప్రభుత్వం 1500 కోట్లు మాత్రమే విడుదల చేసింది. అంటే ఇప్పటిదాకా రాజధాని కోసం కేంద్రం నుంచి వచ్చిన నిధులు ఆ 1500 కోట్లు మాత్రమే. కేంద్ర కమిటీ చెప్పినట్లు 27,000 కోట్లు కూడా రాలేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రధాని మోదీ చంద్రబాబు నాయుడిని పక్కనే కూర్చోబెట్టుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ ఆత్మీయంగా హత్తుకుంటున్నారు. ఇదే ప్రేమను ఏపీకి నిధులు కేటాయించే విషయంలో, ముఖ్యంగా తను మట్టి తెచ్చి పునాది వేసిన అమరావతిని పూర్తి చేయించే విషయంలో చూపిస్తారా మన ప్రధానమంత్రి? ఇది అసలు ప్రశ్న. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏపీ మీద దయాదాక్షిణ్యాలతో నిధులు ఇవ్వాల్సిన పనేం లేదు. 2014లో హైదరాబాద్ ను తెలంగాణకు కేటాయిస్తూ ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా మార్చడం వల్ల విభజన చట్టంలో స్పష్టమైన హామీలు ఇచ్చారు. బైఫర్కేషన్ యాక్ట్ సెక్షన్ 94(3) ప్రకారం ఏపీ కొత్త క్యాపిటల్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వమే ఆర్థిక సాయం చేయాలి. ఇది మాత్రమే కాదు, పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి పూర్తి చేయడం కూడా విభజన హామీల్లో భాగం. ఏపీ పునర్విభజన చట్టం సెక్షన్ 90A కింద పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారు. పోలవరం ఇష్యూ మీద నేను గతంలో డీటెయిల్డ్ వీడియో చేశాను, ఒకసారి మిస్ అయింటే కనుక ఖచ్చితంగా చూడండి, పూర్తి సమాచారం అందులో ఉంది. పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా వచ్చి 10 ఏళ్లైనప్పటికీ ఇప్పటికీ ఆ ప్రాజెక్టు పూర్తి కాకుండా ఉండడానికి ప్రధాన కారణము గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గట్టిగా కేంద్రాన్ని అడగలేదు. అడగకపోవడం వల్ల కేంద్రం అస్సలే పట్టించుకోకుండా వదిలేసింది. నేషనల్ ప్రాజెక్ట్ అయినా కూడా వదిలేసింది. ఎలక్షన్స్ ప్రచారంలో మాత్రం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎన్డీఏని గెలిపించండి, రెండే రెండేళ్లలో పోలవరం పూర్తి చేసి మీకు ఇస్తాము అని చెప్పి చాలా పెద్ద హామీ ఇచ్చారు.
आंध्र प्रदेश में चंद्रबाबू जी की सरकार बना दीजिए, ऊपर Narendra modi सरकार बना दीजिए, 2 ही साल में पोलावरम प्रोजेक्ट को हम समाप्त कर कर किसानों के खेत तक पानी पहुंचाएंगे।
అమిత్ షా చెప్పింది అతిపెద్ద అబద్ధంగా మిగిలిపోకూడదు అంటే మన రాష్ట్ర ప్రభుత్వము, ఏపీ నుంచి వెళ్ళిన కేంద్ర మంత్రులు, ఎంపీలు అమిత్ షా ఏం చెప్పారో, ఏం హామీ ఇచ్చారో 2 ఏళ్లలో పూర్తి చేస్తాము అని చెప్పారు కాబట్టి పూర్తి చేయండి అని చెప్పి మళ్ళీ మళ్ళీ కేంద్రానికి గుర్తు చేయాలి. రాజధాని నిర్మాణం పోలవరం పూర్తి చేయడంతో పాటు ప్రధానంగా కేంద్రం ఇచ్చిన విభజన హామీలు ఏంటో ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. వాటిని నేను క్లుప్తంగా అయినా సరే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏపీలో రాయలసీమలో ఉండే 4 ఉమ్మడి జిల్లాలు, ఉత్తరాంధ్రలో 3 జిల్లాలు వెనుకబడిన జిల్లాలుగా ఉన్నాయి. విభజన చట్టంలోని సెక్షన్ 46 ప్రకారం ఈ 7 జిల్లాలను కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన వెనుకబడిన జిల్లాల లిస్టులో చేర్చి బుందేల్ఖండ్కి ఇచ్చినట్లే ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ ఇస్తాము అని చెప్పి విభజన చట్టంలో స్పష్టమైన హామీ ఉంది.
దాని ప్రకారం ఈ జిల్లాలకు సుమారు 24,000 కోట్ల రూపాయల స్పెషల్ ప్యాకేజీ ఇవ్వాలి. కానీ ఇప్పటిదాకా ఎంత ఇచ్చారో తెలుసా? ఆచరణలో మాత్రం 2015-17 మధ్య ఏడాదికి 350 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. అంటే ఇప్పటిదాకా ఇవ్వాల్సినవన్నీ పాత కొత్త బాకీలన్నీ కలిపి మన ప్రజాప్రతినిధులు ఇప్పుడు కేంద్రం నుంచి వసూలు చేయాలి. విభజన చట్టం 13వ షెడ్యూల్లో మౌలిక సదుపాయాలు, పరిశ్రమలకు సంబంధించి స్పష్టమైన హామీలున్నాయి. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు దగ్గరలో దుగరాజపట్నం ఓడరేవు నిర్మించాలి అని చెప్పి విభజన చట్టంలో ఉంది. దాని నిర్మాణం మొదటి దశ 2018కంతా పూర్తవ్వాలి అని చెప్పి చట్టం చెప్తోంది. కానీ అప్పట్లో ఏపీ ప్రభుత్వము ఈ దుగరాజపట్నం బదులు రామాయంపేట పోర్టు నిర్మించండి అని చెప్పి కేంద్రానికి ప్రతిపాదనలు పంపించింది. కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో 2019లో అంటే వైసీపీ రావడానికంటే ముందు టీడీపీ గవర్నమెంట్ లాస్ట్ దశలో ఉన్నప్పుడు ప్రభుత్వమే రామాయంపేట పోర్టు నిర్మాణాన్ని ప్రారంభించింది. దీని మీద కూడా ఇప్పుడు మన ప్రజాప్రతినిధులు కేంద్రాన్ని అడిగి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కడప జిల్లా జమ్మలమడుగులో సెయిల్ సహకారంతో భారీ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలి అనేది విభజన హామీ. కేంద్రం పట్టించుకోకపోవడంతో గతంలో Chandrababu Naidu ప్రభుత్వం మేమే నిర్మిస్తాము అని చెప్పింది. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 2 సార్లు శంకుస్థాపన చేసింది. అయినా సరే ఇప్పటికీ పూర్తవలేదు. 3 మిలియన్ టన్నుల సామర్థ్యం ఉన్న ఈ స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయితే 25,000 మందికి పైగా ఉద్యోగాలు వస్తాయి అనేది ఒక అంచనా. కేంద్ర ప్రభుత్వము కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తి చేయకపోగా ఆంధ్రప్రదేశ్ హక్కుగా ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మాత్రం వేగంగా ప్రైవేటైజ్ చేస్తూ పోతుంది. ఒక రకంగా విశాఖ ఉక్కుకి ఊపిరి తీసేస్తుంది. అయితే తాజాగా కేంద్ర మంత్రి అయిన నర్సాపురం బీజేపీ ఎంపీ శ్రీనివాస వర్మ విశాఖ ఉక్కును ప్రైవేటైజ్ అవ్వకుండా నేను చూస్తాను అని చెప్పి ఒక పాజిటివ్ కామెంట్ చేశారు.
తప్పనిసరిగా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రధానమంత్రి గారు కూడా ఈ దేశంలో స్టీల్ ఉత్పత్తిని పెంచాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి నేను దీని మీద మా కేబినెట్ మంత్రి గారితో మాట్లాడి లోతుగా దీని యొక్క విషయాల మీద అధ్యయనం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో రాష్ట్రానికి అన్యాయం జరగకుండా, అక్కడ పనిచేస్తున్నటువంటి ఏ ఒక్క కార్మికుడికి కూడా అన్యాయం జరగకుండా నా వంతు బాధ్యతని నేను నిర్వహిస్తాను.
ఎందుకంటే విశాఖ ఉక్కును కాపాడుకుంటే వేలాది ఉద్యోగాలు నిలబడతాయి. కడప ఉక్కు ఫ్యాక్టరీ ద్వారా వేలాదిగా కొత్త ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. ఈ ఉక్కు ఫ్యాక్టరీలు ఏపీ యువతకి హక్కు ఫ్యాక్టరీలు కాబట్టి పోరాడైనా సరే వీటిని సాధించుకోవాలి. ఏపీలో గ్రీన్ ఫీల్డ్ ముడి చమురు శుద్ధి కర్మాగారము, పెట్రో రసాయన సముదాయము ఏర్పాటు చేస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయడము, కొత్త రాజధాని నుంచి హైదరాబాద్కు రోడ్డు మార్గము, రైలు మార్గము అనుసంధానం చేయడము, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తెనాలిలో మెట్రో రైలు నిర్మాణము, ఇవన్నీ కూడా విభజన చట్టంలో ఉన్న 10 ఏళ్ల తర్వాత కూడా ఏ ఒక్కటి కనీసం ప్రారంభానికి కూడా నోచుకోలేదు. విశాఖ ప్రత్యేక రైల్వే జోన్ అధికారికంగా ప్రకటించినప్పటికీ భూసేకరణ పనులు కూడా ఇంకా మొదలు కాలేదు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం 13వ షెడ్యూల్లో జాతీయ విద్యా సంస్థల ఏర్పాటు గురించి ప్రత్యేకంగా ఉంది. తిరుపతిలో ఐఐటి, విశాఖపట్నంలో ఐఐఎం, అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ, విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ, తాడేపల్లిగూడెంలో నిట్, మంగళగిరిలో ఎయిమ్స్, గుంటూరులో అగ్రికల్చర్ యూనివర్సిటీ, విశాఖపట్నంలో పెట్రోలియం యూనివర్సిటీ ఏర్పాటు చేస్తాము అని హామీ ఇచ్చారు. వీటిలో కొన్ని మాత్రమే ఇప్పటికి ప్రారంభమయ్యాయి. ఈ జాతీయ విద్యా సంస్థల కోసం ఇప్పటికే 15,000 కోట్లు ఖర్చు చేస్తుండాలి. కానీ కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్లు మాత్రమే ఇచ్చింది. దీంతో మొదలైన విద్యా సంస్థలు కూడా అద్దె భవనాల్లో కొన్ని నడుస్తున్నాయి, కొన్నిటికి మౌలిక వసతులు లేవు. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విభజన చట్టం సెక్షన్ 26(1) ప్రకారం ఏపీ అసెంబ్లీ సీట్లను 175 నుంచి 225కు పెంచాలి. 2026లో జనాభా లెక్కలు తీస్తారు కాబట్టి సీట్ల పునర్విభజన అనేది దేశమంతా ఎప్పుడు చేస్తారో ఏపీకి కూడా అప్పుడే చేస్తాము అని చెప్పి కేంద్రం చెబుతోంది. విభజన చట్టం సెక్షన్ 9(3) ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరిన చోట కేంద్ర ప్రభుత్వము గ్రేహౌండ్స్ ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేయాలి. విశాఖ జిల్లా జగన్నాథపురంలో ఏర్పాటు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ప్రతిపాదనలు పంపింది కేంద్రానికి. కానీ కేంద్రం ఇంకా చేయలేదు. ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలనైతే ఖచ్చితంగా అమలు చేయాలి కదా. టీడీపీ మేనిఫెస్టో ప్రకారము గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల కంటే కూడా ఈ గవర్నమెంట్ ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలని హామీ ఇచ్చింది కాబట్టి అవన్నీ కూడా అమలు చేసి తీరాల్సిన పరిస్థితి. ఈ హామీలు నెరవేర్చడానికే ఏడాదికి 1,30,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000 రాసి పెట్టుకోండి. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి 15,000. మరి ఆశీర్వదించండి మీరు. ఓకే, thank you అమ్మ, thank you. మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి, మీ దగ్గర పెట్టుకోండి బాండ్, రేపు పొద్దున ఆటోమేటిక్ అయిపోతుంది.
టీడీపీ మేనిఫెస్టో హామీలేంటో నేను గతంలో డీటెయిల్డ్ వీడియో చేశాను. రెండు మేనిఫెస్టోల్ని పోల్చి చూపించినప్పుడు ఒకసారి చూడండి. కూటమి మేనిఫెస్టో అమలు చేయాలి అంటే ఈ బడ్జెట్లో సగానికి పైగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఉద్యోగుల జీతాలకు కూడా చాలా ఖర్చు అవుతుంది కదా. అట్లాంటప్పుడు రాజధాని, పోలవరము, రోడ్ల నిర్మాణము, మిగతా ప్రాజెక్టులు, ఇతరత్ర అభివృద్ధి పనులు ఇవన్నీ ఎట్లా పూర్తవుతాయి? ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వ ఆర్థిక సహకారం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆక్సిజన్ లాంటిది. ఆ ఆక్సిజన్ను కేంద్రం ఏపీకి ఇస్తుందా? అలా కేంద్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిన వాటిలో మొట్టమొదటిది ప్రత్యేక హోదా. టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ మళ్ళీ అప్పులు చేయాలి, రాష్ట్రం మరింత అప్పుల్లోకి వెళ్ళిపోతుంది. అభివృద్ధితో పాటు సంక్షేమం సాధ్యం కావాలి అంటే ప్రత్యేక హోదా ఒక్కటే ఏకైక మార్గము అని చెప్పి మాజీ ఐపీఎస్ అధికారి, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు జేడీ లక్ష్మీనారాయణ చెబుతున్నారు.
రాష్ట్ర ఆదాయం ఎప్పుడైతే పెరుగుతుందో మీరు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేసే అవకాశం దొరుకుతుంది. లేకుంటే ప్రత్యేక హోదా రాకుంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంక్షేమం సందర్భంలో అవి చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చేసిన దానికన్నా ఎక్కువ అప్పులు చేయాల్సి వస్తుంది.
ఇక్కడ విచిత్రం ఏంటి అంటే ఏపీకి ఇచ్చిన విభజన హామీల్లో ప్రధానంగా ప్రత్యేక హోదా ఉంది. కానీ టీడీపీ మాత్రం మాట వరుసకు కూడా ఎక్కడా ప్రత్యేక హోదా అంశాన్ని ప్రస్తావించట్లేదు. ఇప్పుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రి, ఉత్తరాంధ్ర లీడర్ రామ్మోహన్ నాయుడు ప్రత్యేక హోదా మీద మళ్ళీ మళ్ళీ ప్రశ్నించినా కూడా హోదా అంశాన్ని ప్రస్తావించకుండా నిధులు తీసుకొస్తాము అని చెప్పి బీబీసీతో అన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అయిపోయిన అధ్యయనం అన్న వైఖరిలో బీజేపీ శ్రేణులు కనిపిస్తున్నారు. సో దాని మీద మీ వ్యూహం ఏంటి?
ఈరోజు రాష్ట్రానికి నిధులు ఎలా తీసుకొని రావాలి, మనకున్న సమస్యలకి శాశ్వత పరిష్కారం ఏ రకంగా అందించాలి, దీని మీద మేము దృష్టి పెడతాం పక్కా ప్లానింగ్ తో. ఇప్పుడు మాకైతే ఒక భయం లేదు కేంద్ర ప్రభుత్వం ఇంకేమైనా అంటుందని. మేము ఏది అడిగినా సరే వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నారు. సమస్య ఏ రకంగా స్పందించాలన్న దాని మీద ఒక డిస్కషన్ పెట్టుకొని మాకు ఇచ్చేస్తున్నారు కాబట్టి ఏ సమస్య ఉన్నా నమ్మకం ఉంది, వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం ఉందని మీరు నమ్ముతున్నారా ఇప్పటికీ బలంగా?
రాష్ట్రానికి నిధుల కొరత ఉంది, ఆ నిధుల కొరత తీసుకొని వస్తాం. ప్రాజెక్టులు ఈ రోజు అవ్వట్లేదు, ప్రాజెక్టులు తీసుకొని వస్తాం. జాబ్స్ ఈ రోజు లేవు, కంపెనీలు తీసుకొని వస్తాం. విశ్వాసం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని అంటే ఒక గూండా రాజ్యం లాగా జగన్ తయారు చేశాడు. ఈ రోజు నమ్మకం ఉన్న రాష్ట్రంగా మేము తయారు చేశాం.
బహుశా ఏపీ లీడర్లు మనం మనకు కావాల్సింది గట్టిగా అడిగితే, మన డిమాండ్ ఇది అని చెప్పి బయటికి చెప్తే కేంద్ర ప్రభుత్వం ఎక్కడ హట్ అవుతుందో అని చెప్పి ఫీల్ అవుతున్నట్టున్నారు. అందుకే ఇంత మొహమాట పడుతూ కనీసం హోదా అని చెప్పి చెప్పడానికి కూడా రామ్మోహన్ నాయుడు అంత ఇబ్బంది పడిపోయారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అడగకపోయినా పెట్టడానికి అక్కడున్నది అమ్మ కాదు, Narendra modi. రాజధాని అమరావతి శంకుస్థాపనకు వచ్చి తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చిన Narendra modi కాబట్టి నిర్మోహమాటంగా ఉండడాన్ని మొదటి నుంచి కేంద్రానికి ఏపీ లీడర్లు అలవాటు చేయాలి. బీహార్ లీడర్లు అదే చేస్తున్నారు. JDU senior leader KC Tyagi మా బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా చాలా అవసరము, కేంద్ర ప్రభుత్వం మాకు స్పెషల్ స్టేటస్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి డిమాండ్ చేశారు. చూడండి.
बिहार के लिए जरूर हम चाहते हैं, जो हमारी बहुत लंबी डिमांड है कि विशेष राज्य का दर्जा मिलना चाहिए। बिहार का विकास तब तक हो नहीं सकता जब तक विशेष राज्य का दर्जा उसको ना मिले।
ఇంతకీ ప్రత్యేక హోదా ఏంటి? ప్రత్యేక హోదా ఏమైనా మంత్రదండమా, సంజీవన? ప్రత్యేక హోదా వస్తే ఏపీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తే చాలా ఎక్కువైపోతుంది. కేవలం ప్రత్యేక హోదా మీద మాత్రమే కాన్సన్ట్రేటెడ్గా నెక్స్ట్ వీడియో చేస్తాను. సో ఇది చూసిన వాళ్ళు ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.